మేషరాశి ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది మిత్రుల యొక్క సహకారం ఉంటుంది ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది మీకు రావలసినటువంటి ధనం కొంత మొత్తం ఈరోజు చేతికి అందుతూ ఉంటుంది మీ ఉద్యోగస్తులకు తోటివారి సహకారము ఉంటుంది నిరుద్యోగ ప్రయత్నాలు మెల్లగా ముందుకు సాగుతాయి వారు ఈరోజు శనిదేవునికి తైలాన్ని సమర్పించి తైలాభిషేకం చేసినా కూడా మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది వృషభ రాశి ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి నూతన మిత్రులను కలుస్తారు వ్యాపారానికి సంబంధించిన పెట్టుబడులకు సంబంధించి నూతన ప్రయత్నాలు చర్చకు వస్తాయి మీ ముందుకు వస్తాయి ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి ఉద్యోగస్తులకు ఈరోజు తోటి వారితో సంతోషంగా గడుపుతారు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తే కొంత వాయిదా వేసుకోవడం ఉత్తమం ఈరోజు కొంత మీకు కలిసి వస్తుంది కాబట్టి తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించి మీరు అడుగులు వేయండి మీకు మరింత కలిసి వస్తుంది వృషభ రాశివారు ఈరోజు ఆంజనేయ స్వామికి రెండు అరటి పనులు సమర్పించి మీ పనులు ప్రారంభించండి మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది మిథున రాశి ఈ రాశి వారికి రోజు కొంత కలిసి వచ్చే రోజుగా చెప్పుకోవచ్చును మీకు ఆరోగ్య పరిస్థితి అనుకూలంగా ఉంది కుటుంబ సభ్యుల సహకారాలు లభిస్తాయి ధనానికి సంబంధించి ఆదాయ మార్గం మీకు దొరికి ధనము ఆదాయము పెరుగుతూ ఉంటుంది ఈరోజు మిత్రుల ద్వారా కొంత జాగ్రత్తలు పాటిస్తూ మీరు వ్యవహరించండి ముఖ్యమైన నిర్ణయాలు కూడా ఈరోజు తీసుకోవలసి వస్తుంది మీ ప్రయత్నాలు ఫలిస్తాయి మిథున రాశివారు ఈరోజు ఆంజనేయ స్వామి యొక్క చాలీస చదువుకొని మీ పనులు ప్రారంభించండి మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది